జూనియర్ కళాశాల విద్యార్థులకు ఉచిత ల్యాప్టాప్స్ పంపిణీ చేసిన యానాం ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ కేంద్ర మరియు పుదుచ్చేరి రాష్ట ప్రభుత్వాల ద్వారా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో టొంగటూరు ప్రకాశం జూనియర్ కళాశాలలో చదువుతున్న ప్రథమ మరియు ద్వితీయ సంవత్సరం చదువుతున్న సుమారు తొంభై ఏడు మంది విద్యార్థిని విద్యార్థులకు ఉచిత ల్యాప్టాప్లు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట ప్రభుత్వాలు పేద విద్యార్దులకు నాణ్యమైన విద్యను అందించే విధంగా ప్రభుత్వం ముందుకు అదే అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్న ఈ ల్యాప్టాప్లని కేవలం మీ ఉన్నత విద్యకి వినియోగించుకోవాలి తప్ప వేరే విధంగా వినియోగం చేయకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని అన్నారు అదేవిధంగా రేపు జరగబోయే ఫైనల్ పరీక్షలకి అందరూ బాగా ప్రిపేర్ అయ్యి బాగా రాయాలి అని ప్రతి విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు కార్యక్రమంలో ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ స్వామి సర్వశిక్ష అభియాన్ డైరెక్టర్ ప్రభాకర్ కళాశాల ప్రిన్సిపల్ కే ఉమా స్వామి తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇప్పటికే కూడా ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా చెప్తున్నారు మీకు ఎగ్జామ్స్ కూడా ఒక్కరోజు ఉంది ఒక్కరోజు కూడా ఇక్కడ కూర్చోపెట్టి మిమ్మల్ని కూడా ఈ గవర్నమెంట్ ఒక ల్యాప్టాప్స్ ఇస్తుంది అంటే మీకు ఎంకరేజ్ చేయడానికి రోజు గ్యాప్ ఉన్నా కూడా ఒక ఒక మమ్మల్ని అయితే ఆ టైంలో చదువుకునేటప్పుడు టాక్చర్ పెట్టేవారు నిజంగా ఒక్కరోజు నాకు ఇప్పటికి వరకు తెలియదు మీకు ఏదో ఇంకా పదిహేను రోజుల టైం ఉందని అనుకుంటున్నాం కానీ అందరూ కూడా చాలా బాగా ప్రిపేర్ అవ్వండి ఈ ల్యాప్టాప్స్ అన్ని కూడా అందరూ కూడా చెప్పారు గుడ్ ఆ రెండు కూడా ఉంటాయి పేరెంట్స్ దాన్ని గమనిస్తూ చూసుకోవాలమ్మా ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్న అందరికి కూడా ఫోన్స్ ఉన్నాయా ఇంట్లో ఉంటాయి కదా అదేవిధంగా దాన్ని మనం ఈ ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా జాగ్రత్తగా తక్కువ వాడి ఇది ఓపెన్ చేసి నేను ల్యాప్టాప్ అని ఈ ఒక్క రోజు రెండు అయితే మనకి ఏమీ లేదు కాబట్టి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం అప్పుడు ఓపెన్ చేసి మీరు ఏ స్ట్రీమ్ లోకి వెళ్దాం అనుకుంటున్నారో దానిపైన మీ ఇంట్రెస్ట్ ని దాంట్లో దాని ద్వారా యూజ్ చేసుకుని ఆ టెక్నాలజీ మనం యూజ్ చేసుకున్నామంటే మనకు అది ఉపయోగపడేటట్టు ఉండాలి కాబట్టి ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు మీరు దీని జోలికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఏమీ లేదు ఈ పుదుచ్చేరి గవర్నమెంట్ నుండి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం నుండి కూడా ఇంతమంది సుమారు తొంభై ఏడు మందికి నలభై ఐదు వేల విలువ గల ల్యాప్టాప్స్ ఇస్తున్నారంటే అది చిన్న విషయం ఏం కాదు అయినా కూడా అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా ఒక గవర్నమెంట్ కానీ ఎవరికైనా ఇస్తుంది అంటే ఏదో మధ్యలో ఇస్తుంది మీకు అయిపోయినప్పుడు కూడా ఇస్తుంది అంటే ఆల్మోస్ట్ మీరు బయటకు వెళ్ళిపోతున్నారు ఈ టైం ఇస్తుందంటే మీ ఫ్యూచర్ కి మీకు ఎంత ఉపయోగపడాలి అని చెప్పి ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశం ఇస్తుంది దాని అందరూ కూడా బాగా యూటిలైజ్ చేసుకుని మంచి స్ట్రీమ్స్ లో ఇందులో బైపీసీ వాళ్ళు ఉంటారు ఎంపీసీ ఉంటారు హెచ్ఈసీ సిఇసి మీకు తగ్గిన స్ట్రీమ్స్ అదేవిధంగా దాన్ని అందులో చాలా ఇప్పుడు చాలా మంది ఆఫ్లైన్ కోర్సెస్ ఆన్లైన్ కోర్సెస్ కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఆ కోర్సెస్ తీసుకునే విధంగా వీటిని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను కానీ అందరూ పేరెంట్స్ అయితే ఈ పదిహేను రోజులమ్మా మీరు ఇక్కడ కూర్చోబెట్టినా ఇప్పుడు తీసుకెళ్లిన తర్వాత మళ్ళీ రివిజన్ చేసుకోండి అందరూ కూడా ఈ పదిహేను రోజులు అయిపోయిన తర్వాతే వీటిని చేసే విధంగా చూసుకుంటారని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఆనందంగా తీర్చిది ఈ కాలేజ్ యాజమానానికి ప్రతి ఒక్కరికి టీచర్స్ కి అందరికీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా బాగా ప్రిపేర్ అయ్యే లేదో కూడా ఒక్కసారి గమనించవలసిందిగా ఎందుకంటే ఇక్కడ ఉన్నారు కాబట్టి అండి మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ ఎగ్జామ్స్ ఉంటారు ఈ ఈ రోజు రేపు కూడా వీళ్ళకి ఏమైనా రివిజన్ చేసి వాళ్ళందరినీ కూడా ఏమైనా డౌట్స్ క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను